దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాలం వేళ ఈ స్తుతి ఆరాధన కూడికలో ఈ చక్కటి ప్రాంగణంలో మనందరం కలిసి ఈ విధంగా ప్రభుని స్తుతించడం ప్రభు మనకి ఇచ్చిన మంచి అవకాశం. సంవత్సరం ప్రారంభం ఈ విధంగా సహవాసంగా అందరం కలిసి ఇలా పాటలు పాడుకుంటూ ఆరాధన చేసుకుంటూ ఇలా అందరం ప్రభుకి thanks చెప్తూ ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తే, ఎప్పుడైతే ఆరాధనతో స్తుతితో పర్లేదు ఆరాధనతో స్తుతితో ఎప్పుడైతే సంవత్సరం ప్రారంభించబడుతుందో ఆ సంవత్సరం అంతా కృతజ్ఞత చెల్లించే సంవత్సరంగా దేవాదేవుడు మార్చేస్తాడు. నిజమే. నా ప్రార్థన ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నేను కొన్ని నెలలుగా మా మందిరంలో కానీ మేమందరం ఒకటే ప్రార్థన చేస్తున్నాం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో మేము ఎవరూ హాస్పిటల్లో చేరకూడదు. మీరు కూడా ఏకీభవిస్తే గట్టిగా నన్ను మన డబ్బులు హాస్పిటల్లో ఖర్చు అవ్వకూడదు, దేవుని సేవలోనే ఖర్చు అవ్వాలి. ఏ రూపాయి ఉన్నా నా ప్రార్థన మన ప్రతి రూపాయి ఏదో ఒకటి చెప్పండి, మీ నోటితో చెప్తే అంటే అందరు కాదులే, నేను నిజంగా నమ్మకం ఉన్న వాళ్ళందరూ చెప్పనా, మన ప్రతి రూపాయి పనిలోనే ఖర్చు అవ్వాలి. ఎక్కడ ఖర్చు అవ్వకూడదు? అలా గట్టిగా చెప్పండి, ఎక్కడ ఖర్చు అవ్వద్దు? దేవునికి స్తోత్రం కలుగును కదా. మంచిగా హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రెండోది ఏంటంటే మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు చేయకూడదు. అందరూ అన్నారా? గట్టిగా అనండి ఒకసారి ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగా. అప్పు ఇచ్చేవారిగానే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవాదేవుడు నేను నమ్ముతున్నాను మనందరి పక్షాన మన ప్రతి ఆకాంక్షను తీర్చేవాడు ఆయన, హృదయ వాంఛలన్నీ తీరుస్తాడు ఆయన. ఒక చరణం పాడదాం, అందరం కలిసి పాడుతూ ప్రభుని స్తుతిద్దాం. Sixteen eight check, praise Lord. Check లైట్గా పెట్టమని. చెక్, ప్రైజ్ లార్డ్. లైట్గా ఎక్కువ, ప్రైజ్ లార్డ్. అంతే. నా నమ్మిక నీవు మాత్రమే, నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు నిన్ను విడువను. నా నమ్మిక నీవు మాత్రమే. అందరం పాడదాం, అందరం చప్పట్లు కొడుతూ. నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. అందరూ ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. నా నమ్మిక నీవు మాత్రమే. అందరు పాడదామండి. ఓకేనా? ఇంకొంచెం. నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు. అందరూ అనాలన్నమాట, నేనెప్పుడు నిన్ను విడువను అంటే నాలుక. ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. ఎన్ని ఎంత బాధైనా వెనుదిరుగ, నా నమ్మిక నీవు మాత్రమే. అందరూ పాడదాం. అందరూ నీవు మాత్రమే నా నమ్మిక, నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు. అందరు చెప్తాం, నేనెప్పుడు నిన్ను విడువనయ్యా యేసయ్యా, నేనెప్పుడు. ఆ కరుణతో వాక్యాన్ని పంపించిన, కలవరమంతా తొలగించిన, కరుణతో వాక్యాన్ని పంపించిన, కలవరమంతా తొలగించిన, నీ ప్రేమను ప్రకటింతును, నీ ప్రేమను అందరూ ప్రకటింతును, నీ సేవ జరిగింతును యేసయ్యా, నీ సేవ. అందరూ చెప్తా, నీ సేవ జరిగింతును అంటే అందరూ నీ సేవ జరిగి అందరూ యేసయ్యా, నీ సేవ. ఆ ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను. నా నమ్మిక నీవు మాత్రమే. పాడదాం. నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు. అందరూ చెప్పాలి, నేనెప్పుడు నిన్ను విడువనయ్యా, నేనెప్పుడు యేసయ్యా, నేనెప్పుడు. ఆ ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని కరుణతో వాక్యాన్ని పంపించిన, కలవరమంత తొలగించిన, కరుణతో వాక్యాన్ని పంపించిన, కలవరమంత తొలగించిన, నీ ప్రేమను ప్రకటింతును. పాడదాం. నీ సేవ జరిగింతును యేసయ్యా, నీ సేవ. ఆ ఎన్ని కష్టాలైనా బెదరను, ఎంత బాధైనా వెనుదిరుగను, ఎన్ని ఆ, నా నమ్మిక నీవు మాత్రమే. అందరూ నేనెప్పుడు నిన్ను విడువను యేసయ్యా, నేనెప్పుడు ఆ నేనెప్పుడు యేసయ్య, అసలు నేనెప్పుడు ఆ నేనెప్పుడు యేసయ్యా, నేనెప్పుడు. రెండు చేతులు పైకెత్తి గట్టిగా బిగ్గరగా మంచిగా ఒక స్తోత్రం చెప్తున్నాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఒక్క మాట చదువుదాం, అలా వెంటనే ఆరాధనలోకి వెళ్ళిపోదాం. మొదటి మాట, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు గట్టిగా అందరం కలిసి చదువుతున్నాం. Ready, one two three start. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉండును అని చెప్పాను. అందుకు ఆమె మరియా, అందరూ చెప్పాలి, అందరం గట్టిగా చదవండి. నేను పురుషుని ఎరుగని దానినే, ఆ ఇది ఎలాగూ జరుగును అనండి ఒకసారి గట్టిగా. ఆ తర్వాత దూతతో అనగా దూత పరిశుద్ధాత్మ. ఒకసారి ఆమె అనండి గట్టిగా. రైట్, ఇక నా వైపు చూడండి, హల్లెలూయా అనండి ఒకసారి. క్రిస్మస్ అయిపోయింది, న్యూ ఇయర్ వచ్చింది, మళ్ళీ ఏంది లూకా సువార్త ఒకటో అధ్యాయం తీశారు అనుకుంటారు చాలా మంది. కానీ వాస్తవంగా క్రిస్మస్ ఎప్పుడండి? డిసెంబర్ ఇరవై ఐదు. ఎప్పుడు మొదలెట్టాం మనం? నవంబర్ ఇరవై ఐదు మొదలెట్టాం, అంతే కదా. ఇక్కడ మొన్న కూడా నాకు ఒక ఆయన ఫోన్ చేశారు, సార్ జనవరి పద్నాలుగు డేట్ కావాలని. ఎందుకని అన్నా, కోటాలో అన్నా, కాదండి క్రిస్మస్ అది అన్నా. ఎక్కడ డిసెంబర్ ఇరవై ఐదు, ఎక్కడ నవంబర్ ఇరవై ఐదు, ఎక్కడ జనవరి పద్నాలుగు? నాకు అప్పుడు ఆ రోజు అర్థమైంది ఏంటంటే, ఏ హృదయంలో యేసయ్య ఉంటాడో ఆ హృదయానికి రోజు క్రిస్మస్ పండుగ. కొడితే మంచి కొట్టండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీకు ఇదంతా తెలుసు. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఒక్క మాట, ఒక ప్రశ్న, ఒక జవాబు, ఇది ఎలాగూ జరుగును అనండి ఒకసారి గట్టిగా. అమ్మ అందరూ రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టేశాం. ఎక్కడికి అడుగు పెట్టాం? రెండు వేల ఇరవై నాలుగులో ఇదే ప్రశ్న ఉంది, రెండు వేల ఇరవై మూడులో ఇదే ప్రశ్న ఉంది, రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇదిగో ఆడుకునే చిన్న పాప దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు అందరి ప్రశ్న ఏంటి? ఇది మాట్లాడాలి గట్టిగా చెప్పండి, ఇది ఇది ఎలాగూ జరుగును అనండి ఒకసారి గట్టిగా. ఇది ఎలాగూ జరుగును? ఒక ప్రశ్న, అందరిని వెంటాడుతున్న ప్రశ్న. ఇదిగో నా కుమార్తె జీవితం ఎలా సెట్ అవుతుంది, నా కొడుకు బ్రతుకు ఎలా మారుతుంది, మా కుటుంబం ఇప్పటికే విచ్ఛిన్నం అయిపోయింది, మరలా ఎలా సమకూర్చబడతాం, ఇప్పటికే చాలా అప్పుల పాలైపోయాం, మరలా ఎలా అప్పులు తీరిపోతాయి, పరిచర్యలో ఈ సంవత్సరం కూడా ఓటమిలేనా, పరిచర్యలో ఈ సంవత్సరం కూడా నిందలేనా, పరిచర్యలో ఈ సంవత్సరం కూడా అప్పులేనా, ఇది ఎలా తీరుతుంది? అంత మాత్రమే కాదు, చాలా మందికి హృదయంలో ఇంకొక కలవరం ఏంటనుకుంటున్నారు? డాక్టర్లు చూస్తేనేమో రిపోర్ట్ ఫలానా వచ్చేసిందని చెప్పారు, ఆ జబ్బు వచ్చిన ఎక్కువ కాలం బ్రతకడని చెప్పారు, నేను ఎలాగ బ్రతుకుతాను, పరిచర్యలో ఎలా ముందుకు వెళ్తాను, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నా కుటుంబంలో ఈ కార్యాలు ఎలా జరుగుతాయి, ఒక ప్రశ్నతో ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నారు చాలా మంది. అయితే పరిశుద్ధాత్మ ఈ రాత్రి పరలోకం మనందరితో కూడా మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, ఇది ఎలాగూ జరుగును అన్న ప్రశ్నకి పరలోకం నుండి ఒకటే సమాధానం, పరిశుద్ధాత్మ ద్వారా సమస్తం జరగబోతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమంటే చాలా ఇంపాసిబుల్ సిచ్యువేషన్స్ లో పరలోకం నుండి మనకు సమాధానం ఏంటంటే పరిశుద్ధాత్ముడు. అందరూ అన్నారు ఆమేనని. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు వచ్చినా ఇంతకు ముందెన్నడూ జరగని కార్యాలు చేస్తాడు ఆయన, మనుష్యులు చేయలేని కార్యాలు చేస్తాడు ఆయన. నేనేమంటానంటే డాక్టర్లు ఫిక్స్ చేయలేరు, థెరపిస్టులు ఫిక్స్ చేయలేరు, బ్యాంక్ మేనేజర్లు ఫిక్స్ చేసి మన అప్పులు తీర్చలేరు. ఇది అయితే చెక్ చెక్ హల్లెలూయా. రెండు చేతులు పైకి ఒకసారి గట్టిగా మంచిగా ఆమేన్. షార్ప్ తగ్గించి బేస్ పెట్టచ్చు. హల్లెలూయా హల్లెలూయా. అందరు స్తుతిద్దాం, అందరు స్తుతిద్దాం. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా హల్లెలూయా. కొంచెం బేస్ పెట్టండి. హల్లెలూయా హల్లెలూయా. ఇంకొంచెం గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా హల్లెలూయా. Praise lord. హల్లెలూయా హల్లెలూయా. ఇంకొంచెం హల్లెలూయా. మళ్ళీ మిడ్ కొంచెం తగ్గించండి. హల్లెలూయా ప్రైజ్. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మ మళ్ళా చెప్పరా, డాక్టర్లు ఫిక్స్ చేయలేరు, థెరపిస్టులు ఫిక్స్ చేయలేరు, లేకపోతే బ్యాంక్ మేనేజర్లు ఫిక్స్ చేసి మన అప్పులు తీర్చలేరు. కానీ ఈ సంవత్సరం పరిశుద్ధాత్ముడు చేయబోతున్నాడు సమస్తం. నమ్మిన వారే ఆమేన్ అనండి. కొంతమంది అండి తరతరాల శాపాలతో కొట్టబడతారు. ఏ శాపాలతో? తరంలో ఎవరికన్నా ఏదైనా రోగం వస్తే తర్వాత పిల్లలకు వచ్చేస్తుంది, ఆ తర్వాత ఇంకో పిల్లలకు వచ్చేస్తుంది, ఆ తర్వాత నెక్స్ట్ తరానికి వచ్చేస్తుంది. అలా కొట్టు మిట్టాడుతూనే ఉంటారు. అదొక శాపం. దాంతో మనం యుద్ధం చేయలేము, ఎందుకంటే అది మనకన్నా బలమైంది. అబ్రహాము అనండి ఒకసారి. చాలా కాలం పిల్లలు లేరు అబ్రహాంకి, అవునా కాదా? అబ్రహాం తర్వాత ఇస్సాకు అనండి, ఇస్సాకు కూడా అదే కంప్లైంట్, చాలా కాలం బిడ్డలేదు. ఆ తర్వాత యాకోబు అనండి, సేమ్ తాను ప్రేమించిన రాహేలమ్మకి చాలా కాలం బిడ్డలేదు. ఆ యాకోబు తర్వాత మనం చెప్పుకునే పేరు యోసేపు. అయితే యోసేపు గురించి ఆ కంప్లైంట్ రాలా, అతడు ఫలించడు కొమ్మ అని దేవుని లేఖనం చెప్పింది. అయ్యగారు అయ్యగారు దీన్ని బట్టి మనకు తేలుతున్న పాఠం ఏంటంటే, యోసేపు తన తరతరాల శాపాన్ని విరగ్గొట్టేవాడిగా దేవాదేవుడు మార్చాడు. ఈ మొదటి స్తుతి ఆరాధన కూడికలో మనందరం ఉండి రెండు చేతులు పైకెత్తి ఒక ఆగకుండా ఆమెన్ అంటుండగా, ఆ రెండు చేతులు అల్లాడిస్తూ ఆమెన్ అనాలి గట్టిగా, అంతేనా? మన స్వరమెత్తి మన స్వరమెత్తి ఆమెన్ అంటుండగానే మన కుటుంబాలు ఏ శాపాలు ఏలుబడి చేస్తున్నాయో తెలియదు కానీ, ఏ రోగాలు ఏలుబడి చేస్తున్నాయో తెలియదు కానీ, ఏ యుద్ధంతో తరతరాలుగా మీరు పోరాటం చేస్తున్నారో తెలియదు కానీ, నా ప్రార్థన నిశ్చయంగా రెండు వేల ఇరవై ఐదులో మనం కర్స్ బ్రేకర్స్ లాగా శాపాన్ని విరగొట్టే వారిలాగా ఎప్పటికే దేవా దేవుడు మార్చేశాడు మనందరం. దేవునికి స్తోత్రం. అసలు యోసేపుని ఎలా అడుగుతాం, ఎలా విరగ్గొట్టావు ఆ శాపం అని అంటే, దేవుని లేఖనమే చెప్పింది, అతని వంటి ఆత్మ కలిగిన వాడు ఎవరు లేరు. అంటే పాఠం ఏంటంటే, ఏది జరగదని అనుకుంటారో అన్ని చేయగలిగిన వాడు ఆయన. అసలు క్రిస్మస్ అంటేనే అద్భుతం అండి. ఆమె అంటున్నాను.